దండాలు అత్తగారూ!
అరే, అసలింతకీ నువ్వెవరు?
నేను మీకు కాబోయే అల్లుణ్ణి. మిమ్మల్ని విడిపించి తీసుకెళ్ళడానికే వచ్చాను.
రాంచో గాడిద ఆడగాడిద మెడకి చైన్ కట్టి ఉండడం చూసింది. దానికి తాళం కూడా వేసుంది.
ఓరి నాయనో! నేను తాడు తెచ్చుకొని పారిపోయానని ఈ వ్యాపారేమో చైన్తో కట్టడం మొదలుపెట్టినట్టున్నాడు.
మరిప్పుడు ఏం చేద్దాం?
నాకు బాగా తెలుసు ఆయన ఆ తాళం ఎక్కడ పెడతాడో అని. నువ్వైతే నేను చెప్పినట్లు చెయ్యి.
వ్యాపారి ప్రశాంతంగా నిద్రపోతూ ఉండగా తనకి గోల వినిపించింది.
ఎవరది?
తను లేచి చూస్తే మోంటూ కోతి తన టేబుల్ మీద కూర్చుని అరటిపండు తింటూ ఉంది.
అల్లరి కోతి, వెళ్ళిపో ఇక్కడి నుండి.
అతను కర్ర తీసుకోగానే మోంటూ కోతి తన గది నుండి బయటకొచ్చి వేరే గదిలోకి దూరిపోయింది.
ఆ, దీన్ని వదిలిపెట్టను.
యజమాని కోతిని వెంటాడుతూ వేరే గదిలోకి వెళ్ళాడు. అప్పుడు రాంచో గాడిద యజమాని గదిలోకి వెళ్లి తలదిండు పక్కకి తీసి చూస్తే అక్కడ ఒక తాళం కనిపించింది.
హా! దొరికేసింది!